Hello busy people, good morning. Welcome back to Swarna Twins Home. Regular vlogs, మా పిల్లల అల్లరి. సో ఎప్పుడు వంటలేనా, ఒకసారి అవుటింగ్కి వెళ్దామా? పదండి, మీరు కూడా నాతో వచ్చేయండి. ఇక్కడ మన పిల్లలు రెడీ అయిపోయారు.
అచ్చిగా బాగుంది డ్రెస్.
సో వాళ్ళకి స్వెటర్స్ వేసాను, బయట చలిగా అలా ఉంది కదా, సో అలా వేసాను అనమాట.
అన్నీ తీసుకున్నా.
అవుటింగ్కి తీసుకెళ్తానన్నాను, ఎక్కడికి తీసుకెళ్తానా అని ఆలోచిస్తూ ఉన్నారా? సో మనం వచ్చేసాం ఇప్పుడు మా కొత్తింటికి అనమాట. సో కొత్తింటికి వచ్చే దారిలో బైక్లోనే ఇద్దరు పిల్లలు అయితే పడుకున్నారు. బట్ దింపేటప్పుడు అక్షిత్ లేచాడు. సో అన్విత్ అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఒకసారి ఇల్లంతా తిరిగేస్తూ ఉన్నాడు అక్షిత్ అయితే. సో అన్విత్ బైక్లోనే పడుకున్నాడు. సో ఇక్కడ కొత్తింట్లో కూడా నేను ఒక బెడ్షీట్ పెట్టే ఉంచానన్నమాట. సో ఎప్పుడైనా మేము వస్తే ఉంటుంది అని. సో అదే బెడ్షీట్ వేసి కొత్తింట్లో అలా చక్కగా నిద్ర చేస్తున్నాడు అనమాట మా అన్విత్. చాలా వర్క్ ఉందండి కొత్తింట్లో, బట్ క్లీనింగ్ అదంతా ఎలా చేయాలో ఏమో ఇద్దరు పిల్లల్ని వేసుకొని చూడాలి. ముందు ముందు ఎవరితో అయినా క్లీన్ చేపించి తర్వాత వాళ్ళు సరిగా చేయకపోతే మళ్ళీ నేను చేసుకోవాలి వెళ్ళి ఒకసారి. సో చక్కగా నిద్రపోతున్నాడు మా బుజ్జి కన్నా.
ఓకే, బయటికి రా, వీడు పడుకొని కాసేపు.
సో ఇంకా పెయింట్ అవన్నీ వేస్తున్నారు.
మా వాడు పెయింట్ వేసేస్తున్నాడమ్మా.
సో అవే అనమాట ఆ పెయింట్ డబ్బాలు. వీడేమో పాల డబ్బా పట్టుకొని అవి చూసుకుంటూ తాగుతూ ఉన్నాడు.
పెయింట్ వేసేస్తున్నావు నాన్న నువ్వు.
సో మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని అలా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి.
ఉండు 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 ఉండు, ఇంకా బాటిల్ తీరా చాలు కానీ చేస్తానన్నా.
సో ఇంకా వాడు ఆ పెయింట్ డబ్బాలన్నీ తీసుకుంటున్నాడు. ఒకసారి చూసేయండి వాడు పెయింట్స్తో ఎలా ఆడతాడు అవన్నీ చూస్తూ ఉండండి.
ట్యాపులు బాగా వచ్చినాయి సార్. డబ్బులు.
సో నెక్స్ట్ ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. సో ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది కాబట్టి ఇంకా రోడ్స్ కూడా ఏం వేయలేదు.
ఎంతవరకు పోతాడో చూద్దాం.
సో రోడ్స్ అన్నీ పడుతూ ఉన్నాయన్నమాట ఇప్పుడిప్పుడే.
కుక్క కోసం వాడు పోయేది.
సో మా వాడైతే వెళ్ళిపోతూ ఉన్నాడు దారి పట్టుకొని. అంటే అక్కడ ఒక డాగ్ వెళ్ళిందనమాట. సో అందుకు దాని వెనక వెళ్తూనే ఉన్నాడు.
ఒరే కుక్కలంటే అంత పిచ్చి అయిందారా?
ఇంకా మా హస్బెండ్ వెళ్తూ ఉన్నాడు తీసుకురావడానికి. ఒకసారి మా హౌస్ లైన్ చూడండి. సో ఫస్ట్ది వేరే వాళ్ళు తీసుకున్నారు. సో సెకండ్ బ్లూ కాంబినేషన్లో ఉన్నది మేము తీసుకున్నాము. సో ఇవన్నీ ఆపోజిట్ అన్నీ వెస్ట్ ఫేస్వి. సో మా పక్కన రెండు ఉన్నాయి.
లేయ్యాడు వాడు, చెప్తున్నాడు
సో అవైతే ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి, వచ్చి వెళ్తూ ఉన్నారు తీసుకోవడానికి.
చూస్తా.
అర్రే
మా అక్షిత్ ఇంకా స్టెప్స్ మీద కూర్చొని ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట.
ఏమంటున్నాడు బిల్డరు? రెడీ చేసుకోండి అని ఏదో అంటున్నాడు.
చాలా బాగుంటుంది కదా. సో అపార్ట్మెంట్ లైఫ్లో ఉండి ఉండి ఒక్కసారి అలా వెళ్ళగానే ఏదో జైలు నుండి విడుదలైనట్లుందనమాట.
మీకు అరేంజ్ చేస్తున్నా కావాలంటే అయిపోయింది కదా, మీరు లోన్ అన్నీ అప్రూవ్ అయిపోయినాయి.
రిజిస్ట్రేషన్లో ఏమైనా ప్రాబ్లం వస్తే
అందులో ఈ కరోనాలో బయటికి ఎక్కడికి వెళ్ళలేదు కదా.
అన్నీ నువ్వే అంటావు.
సో అందుకోసం జస్ట్ అలా పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట.
అంటే జస్ట్ అడుగుతున్నా నేను.
సో సండే వెళ్ళాము, అంటే సండే అయితే వర్కర్స్ ఎవరు రారు కదా, సో అందుకోసం అలా వెళ్ళి కాసేపు వాళ్ళని అలా తిప్పుకొని వచ్చేసామన్నమాట. అన్విత్ ఇంకా లేవలేదు, వీడొక్కడే ఆడుతూ ఉన్నాడు.
అక్షి అక్షి సొంత ఇంట్లో ఆడుతున్న అక్షి.
చూసారా మా హౌస్ ఎలా ఉంది, కలర్స్ బాగున్నాయా? ఏవైనా సజెషన్స్ ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో.
అక్షి ప్రేమ ఇలా విడిచి వచ్చనగా. ఆ డిజైన్లకు ఎట్లా వేస్తాడు కలర్? దీనికి అవుటర్ ఉంది కదా.
వైట్
లోపల సీలింగ్
దానికి ఏం లేదు, వైట్ వదిలేస్తా.
అవునా? ఎందుకు?
అంతే, వాళ్ళ దానికి చూడము అంతే.
వాళ్ళకు కూడా వేయలేదు కదా, వాళ్ళకి లోపల ఇంకొక డార్క్ కలరే వేయలే.
ఇప్పుడు వేసిన వాళ్ళకి కూడా వైట్ వదిలేస్తాం. ఆ సీలింగ్ ఏమి వేయరంట.
ఎందుకు శివ వీళ్ళు? అందుకే వాళ్ళు సపరేట్గా మాట్లాడుకున్నారు పెయింటోడిని.
పైకి వెళ్ళాక
ఎందుకు చూస్తాలే, వాళ్ళు వేయని ఇద్దరు ఆడతారు కాసేపు పైన.
పైన చూస్తావు.
ఇంటికి పోయి ఎట్లా స్నానాలే కదా చేసేది. ఓ ప్రేమ, వీడు విండో సైజు సేమ్ ఇచ్చాడు, కాకపోతే ఏమంటారు పొజిషన్ వేరు ఇచ్చాడు. ఏ
అది కొంచెం పెద్దది, చూస్తేనే అయిపోతుంది. వాళ్ళ ఇంట్లో లేదు.
అవును, వాడు అట్లా పెట్టించుకున్నాడు.
గ్లాస్ వేసినా లేదు.
వేయలేదు వేయలేదు శివ, గ్లాసెస్ వేయలేదు. వీడికంటే వీళ్ళు బాగున్నాయి కలర్స్. కార్తిక్ వాళ్ళది, కార్తిక్ వాళ్ళది. మన కలర్లు అటు పోయింటే మనం వాళ్ళ ఇల్లు వాళ్ళ డిజైన్ వాళ్ళ కనిపించు కదా.
వస్తున్నాడు వాడు లేచి.
వచ్చేసాడు వచ్చేసాడు మా అన్విత్ లేచి ఏడవకుండా చక్కగా బయటకు వస్తున్నాడండి.
ఎంత బాగా వస్తున్నాడు చూడు.
అంటే నేను ఎక్కడున్నాను, ఎక్కడ పడుకున్నాను అని ఆలోచిస్తున్నట్టున్నాడు.
లేచినావు?
సో చూడండి బయటకు వచ్చి వాడు ఫేసు, నన్ను ఒక్కడిని పడుకోబెట్టేశారా మీరు అని ఆ ఏడుపు, వచ్చి రాని ఏడుపుతో ఉన్నాడనమాట వాడు.
దీర్నానా అర్రే అర్రే అర్రే, ఆడుకో ఆడుకో. పాల డబ్బా వేయకూడదు వీడికి.
కొత్తింట్లో మా వాళ్ళ ఆటలే ఆటలండి, అస్సలు పట్టుకోలేకపోయాం వాళ్ళని.
అక్షయ్ ఎక్కడికి ఎక్కడికి?
చూడండి, సో ఇదంతా ఏంటంటే కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్, సో అదన్నమాట ఆ ఏరియా.
అర్రే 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 అర్రే.
సో మా అక్షిత్ అయితే ఆడుతూనే ఉన్నాడు.
అక్షయ్ బాయ్, మేము పైకి వెళ్తున్నాం. అక్షయ్ అక్షయ్
పైకి వచ్చేసాము చూడండి. ఇంకా పైన కాసేపు పిల్లల్ని ఆడిపిద్దామని. సో ఎంత బాగా ఆడారో అండి. సో మనం పిల్లలతో ఇలా ఆడడం వల్ల అదొక మంచి ఎక్సర్సైజ్ కూడా మనకి.
ఇప్పేద్దామా ఇవి? అయ్యా తీరు.
సో త్వరగా ఎప్పుడు వెళ్తామా అని వెయిట్ చేస్తూ ఉన్నాము కొత్త ఇంటికైతే. సో ఇవే అన్నమాట వెస్ట్ ఫేస్ హౌసెస్ అన్నమాట ఇవన్నీ చూసారు కదా. సో పక్కనే టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ మీరు ఎక్కడైనా చూసారా? ఈ మధ్య ఒక పెద్ద యూట్యూబర్ మీకు చూపించిందనమాట, అడ్వెంచర్కి వెళ్ళినట్టు.
పద
సో అలా చూపించింది కదా. సో అదే అండి మన ఇంటి టిప్స్ కళ్యాణి గారు కూడా ఇక్కడే ఉంటారనమాట, మా ఏరియాలోనే.
పద నాన్న, ఆడుకో.
సో అదన్నమాట, ఇదంతా మా ఏరియా అన్నమాట. చూడండి బాగుంది కదా, ఇలా ఉంటుంది మా ఏరియా అంతా. చాలా బాగుంటుందండి అక్కడైతే. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఆడిపిస్తూ ఉన్నాను పిల్లల్ని. ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగుందండి వాళ్ళతో ఇలా ఆడుతూ. ఎంతైనా ఇండిపెండెంట్ హౌస్ ఇండిపెండెంటే అండి నిజంగా. సో త్వరలోనే ఇంకా కొత్తింటికి వెళ్ళాక మన వీడియోస్ అన్నీ సూపర్గా ఉంటాయి.
ఇట్లా రోజు వీళ్ళతో ఆడితే
వన్ వన్ ఏయ్.
నన్నే పట్టుకుంటాను. అటు పద. పట్టుకో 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 పట్టుకో. అమ్మా ఎదురు ఈ కాసేపటికి అలసిపోయినా నేను.
మన జనరేషన్లో ఇలా ఇసుకలో కూర్చొని చాలా
ధీరు.
ఇంకా వుడ్ వర్క్ అంతా కదా మనం ఆ కలర్ పెయింట్ అయిపోయినారు హాల్లో,
ఆటలు ఆడేవాళ్ళం అనమాట, మట్టితో ఇసుకలతో. సో మా పిల్లలకి ఆ లైఫ్ కూడా ఇచ్చామన్నమాట మేము.
బాగుంది అది.
ధీరు.
చూడండి వాళ్ళు ఇసుకలో ఎలా ఆడుతూ ఉన్నారు.
అక్షిత్.
చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
ధీరు.
పైన అంతా కూడా ఇట్లా వచ్చిందంటే బాగుంది.
అలా.
ఆ బ్లూ కలర్లో ఆ గచ్చు గచ్చుగా డిజైన్ వచ్చింది చూడు, అదంతా పైన అంతా కూడా వచ్చింటే బాగుంటుంది.
ఏ వాడు నోట్లో పెట్టుకుంటాడు, కళ్ళల్లో పెట్టుకుంటాడు.
వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయ్యాను అనమాట ఇసుకతో ఆడటానికి. మరి వాళ్ళంత కాదు, ఏదో లైట్గా ఆడదామని. ఎలా ఉంది చెప్పండి? మా ఏరియా ఎలా ఉంది, మా హౌస్ ఎలా ఉంది, మా హౌస్ కలర్స్ ఎలా ఉన్నాయి, మా పిల్లలతో నేను ఎలా ఆడాను, సో ఇవన్నీ తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో నేను కలుస్తాను మళ్ళీ ఒక కొత్త వీడియోలో. Until and take care, bye అండి.
ఇవన్నీ అయిపోయింది, మీకు ఏం ప్రాబ్లం లేదు, అంతా రిజిస్ట్రేషన్ అయింది. మొత్తం పండగ వస్తారు, ఆ రెండు ఇచ్చేస్తారు, ఆరు వాళ్ళు తీసుకుంటారు, మొత్తం సోల్డ్ అవుట్. ఇవన్నీ మొత్తం 20 ఉంటాయి మనం.
రేపు వస్తావా నువ్వు మళ్ళీ?
ఇదేంటంటే సార్ ఏంటంటే పాప పుట్టిందని డబ్బులు కొంచెం ఆ ఇల్లు తర్వాత పైన కింద చూపించి పైన కట్టించింటాడు, అట్ట ఇచ్చేసాం. 43 లక్షలు ఇచ్చేసాం, 43. అలాగే మన సంబంధం లేదు, వాళ్ళే కట్టుకుంటారు, నాకు ఇదేం సంబంధం. అది మంచి రేటు లేదు, మొత్తం అంతే, మొత్తం 150 గజాలు, 27 50.
నేను కూర్చుంది.
ఇతనైతే ఎయిర్పోర్ట్లో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు. మొత్తం 27 50 అన్నీ, మొత్తం వాళ్ళు ఫస్ట్ వచ్చింది ఇవన్నీ 27 50. లోతు ఎక్కువ వస్తుంది. ఏమైనా సంవత్సరం ఉంటుంది, అయినా సంవత్సరం ఉంటుంది, మొత్తం మొత్తం సంవత్సరం
వెళ్దామన్నా?
కుదరదు. ఆ రోజు మర్చిపోయి.